హాయ్ అండి, ఈరోజు సండే మటన్ కర్రీ సింపుల్గా తయారు చేయటం ఎలాగో చూపిస్తాను రండి. స్టవ్ ఆన్ చేశాను. స్టవ్ మీద కుక్కర్ పెట్టుకున్నా. నిన్న వీడియో చేశాను కదా, వీడియో పప్పుచారు వీడియోకి అందరూ మంచిగా కామెంట్స్ పెట్టారు. చాలా చాలా కృతజ్ఞురాలు మీ అందరికీ. నేను ఆయిల్ 1.5 స్పూన్ నూనె వేడెక్కేలోపు మనం కర్రీ నేను రీల్స్ చేసుకున్నాను కదా, మా ఆయన వంట ఎక్కువ చెప్పేస్తున్నాను నాకు. ఇందాకడే కదా చికెన్ కర్రీ చేశాను, మళ్ళీ మటన్ కర్రీ తీసుకొచ్చారు. పావు కేజీ మటన్ కర్రీ నేను 2 గంటలు ఆయిల్ వేసాను. ఫాస్ట్ ఫాస్ట్గా చేసేద్దామండి. మటన్ కర్రీ చికెన్ కర్రీ లాగా మామూలుగా వండితే ఉడకదు కదా, కొంచెం ముదురుగా ఉంది మటన్ తీసుకొచ్చారు. అంటే కుక్కర్లో ఉడికిస్తే మెత్తగా ఉడికిపోద్ది. అండ్ మసాలాలు ఏమీ లేవు, సింపుల్ అంటే సింపుల్గా. బ్యాచిలర్ పిల్లలు, స్టూడెంట్స్ అందరూ బయట ఉంటారు కదా జాబ్స్కి, అలా బెంగళూరులో అలా జాబ్ కోసం వెళ్తారు కదా మన ఆంధ్ర నుంచి, అది కూడా ఆంధ్రానేనండి, ఇక్కడి నుంచి వెళ్తారు కదా, అలాంటి పిల్లలు సింపుల్గా తయారు చేసుకోవడానికి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను.